కావున ఇచ్చట నేనేమి చెయ్యవలెను? Question mark. మీరు గమనించి, ఇదే యెహోవా వాక్కు. నా జనులు నా నామము తెలుసుకొందురు, నేనున్నానని చెప్పువాడను నేనే అని వారు ఆ దినము తెలుసుకొందురు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. నా జనులు, మనం దూషింపబడుతున్నాం. మనని బట్టి దేవుడి నామము దూషింపబడుతుంది, మనం బాధింపబడుతున్నాం. కానీ ఒకానొక రోజు రాబోతుంది, ప్రతి ఒక్కరూ తెలుసుకుంటారు ఎవరు నా జనులు అన్నమాట. నా జనులు అంటే ఎవరు? క్రీస్తుని తిరస్కరించే లోకంలో ఎవరు దేవుణ్ణి గుర్తుపడతారు? ఎవరైతే నీతి అనే వస్త్రాన్ని ధరించుకొని పరిశుద్ధిగా జీవించి దేవుని సువార్త అనే బలము వారి హృదయాల్లో పెట్టుకొని వారు జీవిస్తారో, పాపపు జీవితాన్ని, వ్యసనాలని, ధూళిని దులుపుకొని దేవుడి వల్ల విమోచించబడతారో, అలాంటి వారు దేవుడి నామాన్ని తెలుస్తారు. దేవుడి నేనే దేవుడు అనేది వారు గుర్తిస్తారు. ఈరోజు నువ్వు నేను గుర్తించట్లేకపోతేమో, మన జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోతే, స్వస్థతలు దొరికిపోతేనే గొప్ప కార్యం అనే విధంగా మనం ఉన్నామేమో. కానీ ఎప్పుడైతే మనం దేవుడి యందు రక్షణ పొంది పాపపు ధూళిని మనం దులుపుకొని దేవుడి నామాన్ని మహిమ తెచ్చే విధంగా మనం జీవిస్తాము, దేవుడి నామాన్ని గ్రహించి నేనే దేవుడు అని తెలుసుకునే విధంగా దేవుడు మీ జీవితాల్లో వస్తారు. ఈరోజు ఆ దేవుడు ఏ విధంగా వస్తారు? 7వ వచనం ఒకసారి గమనిస్తాం. సువార్త ప్రకటించుచు సమాధానము చాటించుచు సువర్తమానము ప్రకటించుచు రక్షణ సమాచారము ప్రచురించు వాని పాదములు నీ దేవుడు ఏలుచున్నాడని సియోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములై ఉన్నవి. సుందరములై ఉన్నాయి. ఏంటివి? What are beautiful are the feet of the messengers. దేవుడు ఒక సువర్తమానం ఇచ్చేవారిని దేవుడి లోకంలోకి పంపించారు. మనకి రక్షణ సమాచారం ఇచ్చే వ్యక్తిని దేవుడి లోకంలోకి వచ్చారు. దేవుడే మానవుడి రూపంలో ఈ లోకంలోకి వచ్చారు. ఏంటిది? నీ నా జీవితాల్లో సమాధానం, నీ నా జీవితాల్లో రక్షణ కలిగించడానికి కదా. ఈరోజు చాలామంది జీవితాల్లో నేను చెప్పే మాట, సమాధానపరచువారు ధన్యులు. ఈరోజు మన జీవితాల్లో సమాధానం ఏ సంవత్సరంలో ఉండనియండి, ఎన్ని సంవత్సరాలు మారనివ్వండి, ఎంతైనా మన జీవితాల్లో ఉండనివ్వండి, సమాధానం లేకపోతే బ్రతకడం కష్టం. ఈ కార్యక్రమం పేరు సమాధాన సమయం. మా తండ్రి గారు పెట్టిన పేరు సమాధాన సమయం అనే పేరు. నా తండ్రి గారు బైబిల్ సమయం అనే కార్యక్రమాన్ని ప్రారంభించాక నాకు సమాధాన సమయం అని ఇచ్చారు. ఈ సమాధానము లేనిదే జీవితాలు లేవు. సమాధానం లేకపోతే బ్రతకడమే కష్టం. సమాధానం లేని వైవాహిక జీవితాలు, సమాధానం లేని గృహాలు, సమాధానం లేని వ్యక్తులు, సమాధానం లేని సంఘాలు నరకంతో సమానంగా ఉంటాయి. మీరు ఆలోచించండి.
కాబట్టి యేసు ప్రభువారి లోకంలోకి వచ్చి నీ నా జీవితాల్లో సమాధానం ఇవ్వడానికి వచ్చారు. దేవుడిచ్చి సమాధానం ఈ లోకంలో ఏది ఇవ్వదు. నువ్వు ఎంత హాలిడేస్కి వెళ్ళినా, ట్రావెల్ చేసినా, ఎంత సుందరమైనవి చూసినా కూడా నీ జీవితాలు అది తాత్కాలికంగానే ఉంటాయేమో కానీ నీ హృదయంలో సమాధానం కలిగి ఆ సంతోషం, ఆనందం నీ జీవితాల్లో కలగాలి అంటే అది క్రీస్తు ద్వారానే సాధ్యమైనది అనేది మనం గ్రహించాలి.